హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నోటికి ఏదైనా తీయగా తినాలనిపించేటప్పుడు కొబ్బరితో ఇలా స్వీట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకొని దానిపైన ఉన్న బ్లాక్ పార్ట్ని అంతా తీసేయాలి. ఇలా తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక క్లాత్ని తీసుకొని దాన్ని అంతటిని వేసి ఇలా మనం ఈ పాల నుంచి, ఈ కొబ్బరి నుంచి పాలను అయితే ఇలా సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసిన తర్వాత మనకు ఈ కొబ్బరి నుంచి పిప్పు వస్తుంది కదా, ఆ పిప్పును మనం పడేయాల్సిన అవసరం లేదు. దీని నుంచి మనం కొబ్బరి పౌడర్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకేం లేదండి, దీన్ని కొద్దిసేపు మనం ఎండలో పెట్టినట్లయితే మనకి కోకోనట్ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే మనం సాంబార్లో కానీ కర్రీస్లో కానీ యూజ్ చేసుకోవచ్చు. మనకి స్వీట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక కప్పు వరకు అటుకులు, ఒక కప్పు బెల్లం, ఇంకా కోకోనట్ పాలు. తర్వాత మనం ఈ అటుకుల్ని పైన పౌడర్లా చేసుకొని ముందుగా మనం తయారు చేసుకున్న పాలలోనికి అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకి ఇది కొంచెం పలచగా అనిపిస్తుంది కదా, ఇది చాలా తిక్కుగా అయిపోతుందండి. ఒక 5 మినిట్స్ తర్వాత నేను చూపిస్తాను చూడండి. కలిపిన తర్వాత మనకి అటుకులు పౌడర్ అనేది పాలను అబ్జర్వ్ చేసుకుంది. ఇలా అయిన తర్వాత ఒక పెద్ద కప్పు వరకు బెల్లంని ఇలా గిన్నెలో వేసుకొని బెల్లం కరిగేటంత వరకు కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. మనకి బెల్లం పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, కొంచెం జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా అటుకులు ఇంకా కొబ్బరి పాలు కలిపిన మిశ్రమాన్ని దీనిలోకి వేసుకోవాలి. దీనిలో వేసిన తర్వాత మనం దీన్ని చాలా స్పీడ్గా కలపాలి, లేదంటే ఉండలు అనేవి ఉండలు కట్టేస్తే వేగంగా. ఇలా వేసిన తర్వాత మనం ఒక గరిటెని కానీ ఇలా తీసుకొని మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా చాలా స్పీడ్గా కలపాలి. అది కూడా మనం సిమ్లో పెట్టుకోవాలి, హైలో మాత్రం పెట్టకూడదు. ఇలా సిమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కరిగిపోయింది కదా, ఈ బెల్లంలోకి మొత్తం ఇది కలిసిపోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం సిమ్లో పెట్టుకునే ఈ ప్రాసెస్ అంతా మనం చేసుకోవాలి. మనకి కొబ్బరి నుంచి పాలు అనేవి వస్తాయి కదా, కొబ్బరి నుంచి ఆయిల్ అనేది వస్తుంది కదా, ఈ ఆయిల్ సెపరేట్ అయిపోయి ఈ ఆయిల్తో మనకి ఈ స్వీట్ అనేది బాగా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయిన తర్వాత మనకి కలర్ కూడా అలా చేంజ్ అవుతుంది చూడండి. ఇలా మనం కలుపుతూ ఉండాలి గరిటెతోని. ఇలా కలిపిన తర్వాత ఫైనల్గా మనకి కావాలంటే డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు సన్నగా తరుక్కొని, లేదంటే స్కిప్ చేయొచ్చు. యాలకుల పౌడర్ని అయితే ఫైనల్గా వేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మనం ఈ స్వీట్కి యూజ్ చేసినవన్నీ హెల్తీ ఇంగ్రీడియంట్సే, అటుకులు ఇంకా బెల్లం, పాలు. మనం మామూలుగా కొబ్బరిని తీసుకుంటే మనకి డైజెస్ట్ అవ్వదు. ఇలా స్వీట్ రూపంలో తినడం వల్ల డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఒకసారి అయితే ట్రై చేయండి స్వీటు. ఇలా యాలకుల పౌడర్ వేసి స్వీట్ని అయితే రెడీ చేసుకోవడమే. మనకు స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనకి ఇది గిన్నెకి అసలు అతుక్కోదు, ఎందుకంటే కోకోనట్ నుంచి ఆయిల్ అనేది వస్తుంది కదా. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత దీన్ని రిటర్న్ చేసుకోవాలి. రిటర్న్ చేసుకుంటే చూడండి మనకి జున్ను ముక్కల్లా కనిపిస్తున్నాయి కదా. స్వీట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకైతే కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకొని దీన్ని మనం 2-3 డేస్ వరకు నిల్వ చేసుకోవచ్చు. ఎలాగంటే ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనకి జున్ను ముక్కలా కనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.